ఈ మూడు శక్తులు, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఇవన్నీ ప్రకృతిలోనే ఉన్నాయి, మనలోనే ఉన్నాయి. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న పంచభూతాలే మన శరీరంలో ఉన్నాయి కాబట్టి. మనం గమనిస్తే నాకు ఇది ఇష్టం, అది ఇష్టం అంటున్నాం. ఇష్టం అన్నప్పుడు ఇప్పుడు ఎవరికైనా కలెక్టర్ అవ్వాలని నాకు అది ఇష్టము అని అనుకున్నప్పుడు తీవ్రాతి తీవ్రంగా చదువుతున్నారు, అది క్రియాశక్తి. ఈ రెండు ఉన్నప్పుడు నువ్వు ఇష్టము, దానికోసం చేసే ప్రయత్నం అయినప్పుడు నీకు ఆ పుస్తకాల్లో అన్నీ వంటపడతాయి. అప్పుడు ఎగ్జామ్ చక్కగా రాస్తావు, అది జ్ఞానశక్తి. అలాగే ప్రాపంచిక జీవితంలో ఆ మూడు చూస్తున్న మనము ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక ఆత్మే భగవంతుడు, సర్వత్రా ఉన్నది ఆయనే అని తెలుసుకున్నప్పుడు, దాని మీద ఇష్టం పెంచుకున్నప్పుడు, భగవంతుడంటే తీవ్రాతి తీవ్రమైన ఇష్టమే భక్తి అండి. నీకంత భక్తి ఉన్నప్పుడు భగవంతుడే నీకు ఒక గురు రూపంలో రావచ్చు, పంపొచ్చు. ఆయన ఇచ్చిన సాధన నువ్వు చేస్తే నిరంతర సాధన. సాధన అంటే ఒకటేనండి, స్వయంగా సంపాదించిన ధనం ఒకటి, నువ్వు భగవంతుడి గురించి చేసే శోధన ఒకటి, శోధిస్తున్నావు. అది రెండు ఉంటే నీకొచ్చే జ్ఞానం ఏంటి? ఆ జ్ఞానం అంటే నేను ఆత్మని, సృష్టి అంతా ఆత్మమయమే, సర్వజీవులలోనే ఉన్నది ఆయనే అనే అనుభూతి నీకు కలిగిన రోజున నీకు పూర్ణ జ్ఞానం వచ్చినట్లే. అందుకే పుస్తకాలు చదివినప్పుడు భగవ పారాయణాలు చేస్తూ ఉంటే నీకు విషయాలు అర్థం అవ్వచ్చు. నేను గీతా పారాయణం చేస్తున్నాను, లలితా పారాయణం చేస్తున్నాను అని చాలామంది చెప్పుకుంటారు. నీకు అర్థం అవుతుంది అంతే. లలితా పారాయణం చేస్తున్నారు, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అన్నారు. కానీ అనుభవం నీకేం నేర్పిందంటే అనుభవమే లేదు, నేర్పడం అంతకంటా లేదు. కానీ ధ్యానం ఏం నేర్పుతుంది, జ్ఞానం ఏం నేర్పుతుందంటే నీ శరీరంలో ఉన్న లలితా శక్తి ఎక్కడుంది, ఎక్కడి వరకు వెళ్ళాలి, ఈ అనుభూతి నీకు తెలిస్తే కదా ప్రయత్నం చేస్తావు. అమ్మ గురించి గుణాలు తెలుసుకున్నావు, కానీ అమ్మ ఎక్కడుంది, అమ్మని ఎలా దర్శించాలి, అమ్మని చక్రాలన్నీ దాటించి ఎట్లా తీసుకెళ్ళాలి సహస్రారంలోకి అన్నది తెలియాలి అంటే గురువు ఇచ్చిన సాధన చెయ్యాల్సిందే. ఈ మూడు ప్రయత్నాలు లేకుండా, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అనే మూడు ప్రయత్నాలు లేకుండా ఊరికే పుస్తకాలు చదివేస్తే ఆత్మదర్శనం కాదు.